కంది గ్రామ పంచాయతీ రైతు వేదికలో ఆరో బ్లాక్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా రవికుమార్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధినే తన ప్రధాన లక్ష్యంగా తీసుకుని పనిచేస్తానన్నారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు తన గెలుపుకు సహకరించి ఆశీర్వదించాలని కోరారు. ప్రభుత్వం నుంచి అవసరమైన నిధులను తీసుకువచ్చి వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. వార్డు సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంటానని హామీ ఇచ్చారు. మెజారిటీతో గెలిపించి సేవ చేసే అవకాశం ఇవ్వాలని రవికుమార్ గ్రామ ప్రజలను కోరారు.
మాది విలేజ్ కంది. నేను కోహిర్ రవికుమార్ ఆరో బ్లాక్లో నామినేషన్ వేశాను. కోహిర్ రవికుమార్, నాది కంది విలేజ్. రైతు వేదికల ఆరో బ్లాక్ నుంచి ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన అభ్యర్థులు నన్ను గెలిపించగలరని కోరుచున్నాను. మీ గ్రామంను అభివృద్ధి చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.